Hello viewers, welcome to Vimokshi recipes. మనకి నోరు బాగోనప్పుడు పుల్ల పుల్లగా అలాగే కారం కారంగా తినాలనిపిస్తుంది కదండి. అలా అనిపించినప్పుడు నాకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది నిమ్మకాయ పచ్చడి. మీకోసం ఆ రెసిపీ అనేది నేను షేర్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనకి పచ్చళ్ళు ఫేమస్ అయిన ప్రియా పచ్చళ్ళను మరిపిస్తుందండి ఇలా చేసుకుంటే. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం మనం నిమ్మకాయ పచ్చడి పట్టేటప్పుడు ఈ సైజు ఉన్న నిమ్మకాయలు తీసుకుంటే పచ్చడి అనేది బాగుంటుందండి. ముక్కలు కూడా నేను ఇలా 12 కాయలు తీసుకున్నాను. అలాగే ఇంకో 12 కాయలు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మొత్తం వీటిని శుభ్రంగా కడిగేసుకుని ఇలా చీలికల్లాగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా మొత్తం నేను ఇప్పుడు ఇది కొలుచుకుంటే నాకు ఈ కప్పుతో 2 కప్పులు వచ్చినాయండి. ఇదే కప్పు మెజర్మెంట్తో పావు కప్పు ఉప్పు అనేది వేసుకోవాలి ఫస్టే. తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని ఈ ముక్కలు మొత్తం కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే మనం ముందుగా తీసి ఇంకో 12 కాయలు పక్కన పెట్టాం కదా, వాటిని ఇలా నేలకు రుద్దితే ఈ రసం అనేది ఈజీగా వస్తుందండి మెత్తగిల్లి. ఇప్పుడు వీటిని ముక్కలు చేసేసుకుని రసం అనేది పిండేసుకోండి. నాకు 12 కాయలకి ఇంత రసం అనేది వచ్చింది. ఈ రసంని ఇందులో పోసేసి దీన్ని మొత్తం కలిసిపోయేట్టు కలిపేసుకుని వీటన్నిటిని ఒక 5 రోజులన్నా ఊరబెట్టుకోవాలండి. అప్పుడు బాగుంటుంది మనకి పచ్చడి అనేది. ఇప్పుడు 5 రోజుల తర్వాత మనం 2 టేబుల్ స్పూన్ మెంతులు అలాగే ఆవాలు తీసుకుని దోరగా వేయించుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి మీరు పౌడర్ అనేది. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా మెత్తగా పట్టేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఇప్పుడు చూడండి, 5 డేస్ తర్వాత మనకి నిమ్మకాయలు అనేది బాగా ఊరుతాయండి. అలాగే గ్రేవీ కూడా చూడండి బాగుంది చిక్కగా. ఈ ముక్కలను మనం ఎండబట్ట అవసరం లేదండి, ఇలానే కలిపేసేసుకోండి పచ్చడి అనేది, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మెంతులు ఆవాలు పిండి అలాగే అదే కప్పుతో పావు కప్పు కారం అనేది యాడ్ చేసుకున్నాను నేను. ఈ ముక్కలు కొలిచిన కప్పుతోనే వేసుకున్నాను. చూడండి, ఇదిగో మనకి కలర్ కూడా సూపర్గా ఉంటుందండి. ఫ్రెష్గా పట్టిన కారం ఇది, గొడ్డు కారము. మనకి పచ్చళ్ళకి గొడ్డు కారం అనేది వాడితే బాగుంటుందండి. చూడడానికి మంచి కలర్ ఉంటుంది, అలాగే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. చూసారు కదా, మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.